హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ప్రేమ పగ ఎపిసోడ్స్ రెగ్యులర్గా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకుండా ఒక చిన్న కామెంట్, మరొక చిన్న లైక్తో నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ థర్టీ టూ. మళ్ళీ డైరీ ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టారు ప్రవీణ్ వనజలు. ఆకాష్ కోర్టులోకి ఎంటర్ అవ్వగానే కోర్టు అంతా నిశ్శబ్దం అయిపోయింది. తన తెలివితేటలు, సామర్థ్యం చాలామందికి తెలిసినదే కాబట్టి అదే తెలివితేటలతో అదే సామర్థ్యంతో ఈ కేసులో నా తప్పు కొంచెం కూడా లేదు అని, నేను పూర్తిగా నిర్దోషిని అని, ప్రవీణ్ కావాలనే నన్ను టార్గెట్ చేశాడు అని కోర్టులో అందరినీ నమ్మించి నాకు శిక్ష తప్పించాడు ఆకాష్. అలా నేను కోరుకున్నట్టు ప్రవీణ్ని కోర్టు మందలించి కొంత గడువు ఇచ్చి ఇంటికి పంపించింది. నన్ను నిర్దోషిగా విడుదల చేసింది. ఆ రోజు నా సంతోషానికి అవధులే లేకుండా పోయింది. అందుకే ప్రవీణ్ని పంతం కొద్దీ ఓడిస్తానని పందెం కట్టాను. తన దగ్గరకు వెళ్ళి కావాలనే రెచ్చగొట్టేలా మాట్లాడాను. ఓటమి రుచి చూపించి తన చేత చుక్కలు లెక్క పెట్టిస్తానని బెదిరించి మరీ అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఇక ఆ రోజు నుండి నేను, ఆకాష్, మురళీ అంకుల్ కలిసి ప్రవీణ్కి ఎటువంటి సాక్ష్యాలు ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడి కోర్టులో కేసు కొట్టేసేలా ప్లాన్ చేశాం. సరిగ్గా సరిగ్గా అదే సమయానికి వనజ పని మనిషి లక్ష్మిని చూడటం, కొంత నిజం తెలుసుకోవటం నా కంటపడింది. వెంటనే ఆ వనజని చంపేయాలి అంత కోపం వచ్చింది. నా తోడబుట్టిన అక్కగా ఉండి నాకు విరుద్ధంగా ఆ ప్రవీణ్ని గెలిపించాలని చూస్తోంది. అది నాకు అస్సలు నచ్చలేదు. వనజ మీద ఎంత కోపం వచ్చినా అమ్మ నాకు ఎప్పుడూ చెప్పే మాటలు గుర్తుకు వచ్చి తనని ఏమీ చేయలేకపోయాను. నాకు వనజకి మధ్య రిలేషన్ బాలేదని అమ్మ ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేది. ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మనతో మన తోడబుట్టిన అక్కా చెల్లిని మాత్రం వదలకూడదు అని. ఎందుకు అంటే మా ఇద్దరిది ఒకటే రక్తం కాబట్టి వనజకు ఏమైనా జరిగితే నాకు జరిగినట్టే. అది నా వల్ల అసలే జరగకూడదు. అందుకే తనకు ఏమీ హాని చేయకుండా అమ్మా నాన్నకు చెప్పి నా విషయంలో దూరకుండా ఉంటేనే ఇంట్లో ఉంటాను, లేదా వనజ ఉన్న దగ్గర ఉండను అని తేల్చి చెప్పేశాను. అల్లరి పెట్టాను. దాంతో నాన్న కూడా అందుకు అంగీకరించి వనజకి ఇక మీదట ఎప్పుడూ నా విషయాల్లో తలదూర్చొద్దని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. దాంతో వనజ కూడా కొన్ని రోజులు దూరంగానే ఉంది. నా విషయాల్లో అంటి ముట్టనట్టుగా ఉంది. అనుకున్న ప్రకారం ప్రవీణ్కి ఎటువంటి సాక్ష్యాలు దొరకకుండా చాలా జాగ్రత్త పడ్డాను.
సారథిని కూడా కనిపించకుండా దాచి తన ప్లేస్లో తనలాగే కనిపించే డ్రైవర్ రాముని పెట్టాను. ఆ రోజు విరూప చనిపోయిన రోజు విరూప ఇంట్లో నాతో పాటు లక్ష్మీ సారథిని చూసిన లక్కీగా డ్రైవర్ రాము కూడా అలానే ఉండడంతో డ్రైవర్ రాము భార్యకి ఉన్న డబ్బు పిచ్చి అవకాశంగా చేసుకుని రాము భార్యకి డబ్బు ఇచ్చి అక్కడి నుండి ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పాను. దాంతో వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత ఏదో తప్పు చేసినందుకే రాముకి బాగా డబ్బు వచ్చింది, కోటీశ్వరుడు అయిపోయాడు ఓవర్ నైట్లో అని అందరూ అనుకునేలా ఆ చుట్టుపక్కల వాళ్లతో చెప్పించాను. అందుకే లక్ష్మి డ్రైవర్ రాముని విరూప దగ్గర మాతో పాటు కలిసి ఉన్న వ్యక్తి అని పొరపడింది. అందుకే డ్రైవర్ రాముని ప్రవీణ్కి అప్పచెప్పింది. రాము దొరికిపోయే సమయానికి ఎలా అయినా ఈ కేసు నుండి ప్రవీణ్కి సాక్ష్యాలు దొరకకుండా ఇంకా క్లిష్టంగా చేయాలనిపించి విరూప బాయ్ ఫ్రెండ్ రాము అని తన జేబులో లెటర్ రాసి విరూప ఫోటో పెట్టి కావాలనే తనకు తానుగా వెళ్ళి లారీని గుద్దుకోకపోతే తన భార్య బిడ్డల్ని చంపేస్తాను అని బెదిరించి మరీ పంపించాం. అన్నీ మేము చెప్పినట్టుగానే చేశాడు రాము. తనకిచ్చిన డబ్బంతా ఇంట్లోనే ఉండిపోయింది. అది తెచ్చుకోవడానికని వెళ్ళిన రాము భార్య మరొకసారి దొరకపోయింది ప్రవీణ్కి. ఇక ఇలా చేస్తే ప్రమాదమేనని తనని కూడా చంపి అది సూసైడ్లా మార్చి ఈ లోకం నుండి దూరం చేశాం. ఇలా నా పగ గురించి చేస్తున్న ఒక్కొక్క పనికి అడ్డు తగిలిన ప్రతి ఒక్కరిని అడ్డు తప్పిస్తూ చాలా కష్టపడ్డాను. కానీ ఏం జరిగిందో ఏమో నాకు అర్థం కావటం లేదు. వారం రోజులుగా ప్రవీణ్కి ఈ కేసుకి సంబంధించిన ఆధారాలు చాలానే దొరుకుతున్నాయి. ఎంత ఆలోచించినా కారణం అర్థం కావటం లేదు. అందుకే ప్రవీణ్కి కేసు ఫైనల్ అయ్యేంత వరకు ఎక్కడైనా దూరంగా దాచిపెడదామనుకున్నాను. కానీ కానీ ఆ ప్రవీణ్ అసామాన్యుడు కాబట్టి తనని దాచిపెట్టిన కన్నా ఈ లోకంలోనే లేకుండా చంపేస్తే, ఎస్ అలా అయితే ఒక పని అయిపోతుంది కదా అనిపించింది. ప్రవీణ్ కేవలం ఈ కేసులో నన్ను ముద్దాయిగా చూపిస్తున్నాడు అని మాత్రమే కాదు, నన్ను ఎంతగానో ప్రేమించే నా అక్క అప్పుడు విరూప వల్ల నాకు శత్రువులా మారింది. మరి ఇప్పుడు ఈ ప్రవీణ్ వల్ల మళ్ళీ ఇంకొకసారి శత్రువుగా మారింది. అందుకే నా అక్కకి ప్రవీణ్ సరికాదు అనిపించింది. తను బ్రతికి ఉంటే ఎప్పటికీ నేను మా అక్క స్నేహితులుగా ఉండలేము అనిపించింది. అప్పుడు వెంటనే అంకుల్ వాళ్ళ క్వారీ దగ్గరకు వెళ్ళి మనుషుల్ని ఏర్పాటు చేశాను. దొంగతనంగా ప్రవీణ్కి ఫోన్ చేశాను వేరే కొత్త నెంబర్ నుంచి. నా వాయిస్ మార్చి మాట్లాడి సాక్ష్యాలు ఇస్తాను అనడంతో నిజమే అనుకుని నమ్మి ప్రవీణ్ వస్తున్నాడు. అప్పటి వరకు మా చెరలో ఉన్న రాము కూతురు అసలు ఏ విధంగా తప్పించుకుందో, ఎవరు తప్పించారో కూడా అర్థం కాలేదు. అన్నీ అనుకున్నట్లుగా జరిగి సరిగ్గా ప్రవీణ్ వచ్చే సమయానికి ఆ రాము కూతురు ఎదురుపడింది. దాంతో ప్రవీణ్ తనని తీసుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. తన ద్వారా కొన్ని నిజాలు తెలుసుకున్నాడు. కానీ తనకి కూడా తెలియని నిజం, డ్రైవర్ రాముకి హత్యకు అసలు సంబంధమే లేదు అనే విషయం. చాలా అంటే చాలానే చిరాకు వచ్చింది. నా మీద నాకే విపరీతమైన కోపం వచ్చింది. అసలు మొదట క్వారీకి బయలుదేరిన ప్రవీణ్ ఎందుకు ఇంకా రావటం లేదో అర్థం కాలేదు. ఒకవేళ ఆ విషయం తెలుసుకున్న ఆకాష్ ప్రవీణ్కి చెప్పాడేమోనని అడిగాను. కానీ తను చెప్పలేదు అని అర్థమైంది. ఆ రాత్రి రాము కూతుర్ని దాచిపెట్టిన దగ్గరున్న మనుషులు భోజనం ఇవ్వటానికి వెళ్ళేసరికి అక్కడ తను లేకపోవటం గమనించి నాకు ఫోన్ చేశారు. అప్పుడు అర్థమైంది ప్రవీణ్ ఎందుకు రాలేదు అని. కానీ ఆ అమ్మాయిని ఎవరు తప్పించారు అనేది మాత్రం మిస్టరీగా మారి నన్ను వేధించడం మొదలుపెట్టింది. రెండు రోజులుగా ఏం జరుగుతోందో కూడా నాకు కొంచెం కూడా అర్థం కావటం లేదు. నాకు సంబంధించిన ప్రతి ఒక్క ఆధారం వాళ్లకు దొరుకుతోంది. ఎవరిని అడిగినా వాళ్ళకి తెలియదు అంటున్నారు. కానీ నా చుట్టూ ఏదో జరుగుతోందని మాత్రం అర్థమైంది. ఆకాష్ సాధారణంగా నమ్మకమైన వ్యక్తి, ఎవ్వరికీ సహాయం చేయడు. ఒకసారి సహాయం చేస్తానని ఒప్పుకుంటే అన్యాయం చేయడు. కాబట్టి తను తప్పు చేసే అవకాశం లేదు. మురళీ అంకుల్ నా మామయ్య, నా తండ్రితో సమానం. తను కూడా నన్ను మోసం చేసే అవకాశమే లేదు. కానీ ఎలా ఎలా ఈ విషయాలు బయటకు తెలుస్తున్నాయో అర్థం కావటం లేదు. అందుకే తల పగిలిపోతున్నట్టుగా అనిపించింది. చాలా ఆలోచించాను, ఇంకా ఆలోచించాను, అయినా అర్థం కావటం లేదు. ఇక అక్క, చెల్లి, బావ అని చూసుకుంటూ కూర్చుంటే నా పగ తీరకుండానే ప్రమాదంలో పడతా అని అర్థమైంది. ముందు విరూపలానే విశ్వబావ కూడా చనిపోతే నా పగ తీరిపోయినట్లే అనిపించింది. ఆ తర్వాత నాకు ఏమైనా పర్వాలేదనిపించింది. దానికి అడుగడుగునా అడ్డు తగులుతున్న ప్రవీణ్, వనజల మీద కూడా పీకల వరకు పగతో రగిలిపోతున్న నాకు వాళ్ళ ముగ్గురు హాస్పిటల్లో కలుస్తున్నారు అనే విషయం తెలిసింది. రాము కూతుర్ని హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడే రహస్యంగా ఉండి ప్రవీణ్ కథ మొత్తం నడిపిస్తున్నాడు అని అర్థమైంది. కావాలనే వనజని రెచ్చగొట్టి నా మీదకి విడిచిపెడుతున్నాడు అని కూడా అర్థమైంది. ఇక వీళ్ళ ముగ్గురు ఆటకి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే అని డిసైడ్ అయిపోయాను. అందుకు తగ్గట్టుగానే చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి వాళ్ళు హాస్పిటల్లో కలుసుకునే సమయంలో ముగ్గురూ కలిసి మాట్లాడుకుంటుండగా వాళ్ళ ముగ్గురిని ఒకేసారి చంపించటానికనే విషప్రయోగం కూడా చేయించాను. వాళ్ళు ఉన్న రూమ్ దగ్గర ఆక్సిజన్ సిలిండర్లో ఉండాల్సిన గ్యాస్ బదులు ఒక భయంకరమైన గ్యాస్ ఫిల్ చేయించాను. ఎవ్వరికీ అనుమానం రాకుండా వాళ్ళ ముగ్గురికి చెక్ పెట్టడానికి ప్లాన్ చేశాను. కానీ ఆ గ్యాస్ పీల్చినప్పటికీ కూడా వాళ్ళ ముగ్గురికి ఏమీ కాలేదు.
అసలు ఏం జరుగుతోంది? నా చుట్టూ ఏం అవుతోంది? ఎవరు వాళ్లకు సహాయం చేస్తున్నారు? అంతా అయోమయంగా ఉంది. ఆక్సిజన్ తీసేసి ఆ ప్లేస్లో వేరే గ్యాస్ ఫిల్ చేయటం నా కళ్ళతో నేను చూశాను. అటువంటప్పుడు అది పీల్చటం వల్ల ప్రాణాపాయం లేకుండా వాళ్ళ ముగ్గురు ఎలా తప్పించుకున్నారు? అర్థం కావటం లేదు. ఆలోచించాను, మళ్ళీ మళ్ళీ ఆలోచించాను. అనవసరమైన విషయాలు నన్ను వెంటాడాయి. ఒకవేళ ఆకాష్ వాళ్ళకి ఫర్గా మారిపోయాడేమోనని భయం మొదలైంది. అందుకే ఆకాష్కి ఫోన్ చేసి సాయంత్రం గొడవ పెట్టుకున్నాను. తనకేమీ తెలియదు అని తను చెబుతున్నా వినకుండా ఏవేవో మాట్లాడేశాను. మురళీ అంకుల్ దగ్గరికి వెళ్ళి తన నుండి ఏమైనా పొరపాటు జరిగిందేమోనని ప్రశ్నించాను. కానీ తన నుండి కూడా పొరపాటు జరగలేదు అని అర్థమైంది. అన్నీ నేను అనుకుంటున్నట్లు జరుగుతున్నాయి. కానీ నాకు సంబంధించిన రుజువులు సాక్ష్యాలు మాత్రం దొరికిపోతున్నాయి. వాళ్లకు ఎవరు అందిస్తున్నారు? ఆ వ్యక్తి ఎవరు? అసలు ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసి అంత పెద్ద హాస్పిటల్లో మనుషుల్ని నా వైపు తిప్పుకుని గ్యాస్ మారిస్తే అది పీల్చి వాళ్ళు చనిపోకపోవడం నాకు అంత తేలని ప్రశ్నగా మారింది. వెంటనే బాధతో రాహుల్ని సమాధి చేసిన స్థలానికి వెళ్ళి నా బాధంతా చెప్పుకుని ఏడ్చాను. చాలా ఏడ్చాను. కేవలం రెండే రోజులు మిగిలిన్నాయి. ఆ ప్రవీణ్ ఓడిపోయే రోజు, నేను గెలిచే రోజు, దాని గురించే ఎదురు చూస్తున్నాను. నేను గెలిచిన మరుక్షణం విశ్వభావని కూడా ఈ లోకం లేకుండా చేసి అప్పుడు సంతోషంగా రాహుల్ దగ్గరికి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇంతలో ఈ అనుకోని సంఘటనలన్నీ నన్ను కలవరపెడుతున్నాయి. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? ఈ కేసులో నేను నిర్దోషిగా ఎలా రుజువు చేసుకోవాలి? ఈ కేసు నుండి ఎలా గెలవాలి అనేది నాకు కొంచెం కూడా అర్థం కావటం లేదు. ఆకాష్తో మాట్లాడి నాకు మురళీ అంకుల్కి ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదు అని కొత్త వ్యక్తుల్ని సృష్టించి వాళ్లే అన్నీ చేశారని చెప్పినట్లుగా సాక్ష్యాన్ని తయారు చేయగలిగాను. ఇక ఎన్ని రుజువులు ప్రవీణ్కి దొరికినా మమ్మల్ని ఏమీ చేయలేడు అనే ధైర్యం నాకు వచ్చింది. కాబట్టే ఈరోజు అదే ధైర్యంతో కోర్టులో అడుగుపెట్టబోతున్నాను. కేసులో గెలవటం ఓడటం అనేది పక్కన పెడితే విశ్వాబావ అంతం అనేది ఈరోజు ఎలాగైనా జరగాలి. అందుకే కోర్టుకి అందరూ వచ్చేటప్పుడు విశ్వాబావ కొడుకుని దొంగలించి వాడిని ఎరగా చూపించి విశ్వాబావని అంతం చేయాలన్నదే నా ప్లాన్. అందుకు కావలసిన రంగం మొత్తం సిద్ధం చేసుకున్నాను. ఇక నా రాహుల్ని నాకు దూరం చేసిన ఇద్దరిని ఈ భూమి మీద లేకుండా చేస్తున్నాను. ఈ ఆనందం చాలు, కేవలం ఈ ఆనందం చాలు. కేసులో నేను గెలిచినా ఓడినా నాకు ఏం పర్వాలేదు అనిపించింది. ఈరోజు కోర్టులో తప్పకుండా గెలుస్తానని ఆకాష్ ఫోన్ చేశాడు. నాకు చాలా ఆనందంగా ఉంది. గెలిచి సంతోషంగా తరువాత పేజీని పూర్తి చేస్తాను, లేకపోతే ఓడి బాధతో రాహుల్కి క్షమాపణలు చెప్పుకుంటానో వేచి చూడాలి.
అంటూ పూర్తయింది ఆ డైరీ. ఏంటిది ప్రవీణ్, నేను నమ్మలేకపోతున్నాను. నా చెల్లెలు సరోజానేనా ఇంత దారుణంగా ఆలోచించేది? ఇంతకీ తరువాత ఏం జరిగిందో చూడు ప్రవీణ్ అని చేతిలో బుక్ తీసుకుని చివరి వరకు తిప్పింది వనజ. అది చూసిన ప్రవీణ్, ఏంటి వనజ చిన్నపిల్లలా, కోర్టులో అటెండ్ అయిన తరువాత తను ఆ రోజు సూసైడ్ చేసుకుంది మర్చిపోయావా? ఇంకెలా మిగతా బుక్ రాస్తుంది అంటూ ప్రశ్నించాడు. నిజమే కదా ప్రవీణ్, నేను నేనెలా మర్చిపోయాను? నా చెల్లి ఇప్పుడు మనతో ఈ ప్రపంచంలో లేదు కదా, మనందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయింది కదా. అయినా ఇంత ప్లాన్ చేసింది, అసలు ఎందుకు సూసైడ్ చేసుకుంది ప్రవీణ్? నాకేమీ తోచటం లేదు. అది అర్థం కాకనే కదా వనజ ఇన్ని రోజులుగా పిచ్చెక్కుతోంది నాకు. ఒక్కటా రెండా పది రకాలుగా ఆలోచించాను. కానీ వాళ్ళిద్దరూ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు అన్నదానికి నాకు సొల్యూషనే దొరకటం లేదు. ఆలోచించే కొద్దీ మతిపోతోంది. పోనీ ఈ డైరీ దొరికింది కదా, కనీసం ఈ డైరీ వలనైనా నా ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అనుకున్నా, కానీ అది కూడా దొరకలేదు అన్నాడు ప్రవీణ్. ప్రవీణ్, ఒకవేళ విశ్వబాబుకి విషయం తెలిసి బాబుని కాపాడుకుని సరోజ్కి ఏమైనా వార్నింగ్ ఇచ్చాడేమో? నో వనజ, విశ్వ ఇలా చేసుంటే మనకు చెప్తాడు కదా. ఏమీ చెప్పలేదు అంటే తనకి విషయం తెలియకపోవచ్చు. ఎస్, అది కరెక్టే. ఏంటో ఏదో తెలియని ఆలోచనలతో నేను ఏం మాట్లాడుతున్నానో కూడా నాకు అర్థం కావటం లేదు ప్రవీణ్. విరూపని చంపి ఆ నేరం తన మీదకు రాకుండా ఉండడానికి ఇంకొన్ని నేరాలు చేసింది. అయినా తన మనసు చల్లారలేదనుకుంటా. అందుకే విశ్వాబావ మీద కసికట్టి చివరికి చంటి బిడ్డను కూడా విడిచిపెట్టను అనుకుంది. అసలు తను ఎందుకు అలా ప్రవర్తించిందో ఏమో. అయినా అది ఏం ఆలోచిస్తోందో ఏం చేస్తోందో దానికి అర్థం అవ్వలేదు అనుకుంటాను ప్రవీణ్. ఎలా ఉండాల్సిన సరోజ ఎలా మారిపోయిందో చూసావా? అసలు ఈ బుక్ చదువుతూ ఉంటే మతిపోతోంది అంటూ కన్నీరు పెట్టుకుంది వనజ. కంట్రోల్ వనజ, నువ్వు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నా, వీలైనంత వరకు ఆలోచన తగ్గించు. నా చెల్లెలు ప్రవీణ్, నా సొంత చెల్లెలు ఇలా తనని తానే అంతం చేసుకున్నది అంటే భరించలేకుండా ఉన్నాను అని ప్రవీణ్ భుజంపై వాలి కన్నీరు తుడుచుకుంటూ, తనకే ఎందుకు అలా జరగాలి? దీనిలో తప్పు తనది మాత్రమే కాదు, తన పరిస్థితిని తెలుసుకుని తనకి సరైన ట్రీట్మెంట్ ఇవ్వలేక ఫెయిల్ అయ్యాం. అందుకే తప్పు నాదే. అక్క అంటే అమ్మలో సగం అంటారు కదా ప్రవీణ్, అటువంటిది దాని సమస్య ఏంటో ఒక తల్లిగా నేను తెలుసుకోలేక విఫలమయ్యాను ప్రవీణ్. నా చేజేతులా నా చెల్లి నేనే చంపుకున్నాను. తనకి కొంచెం ప్రేమని అందించి ఉంటే తను మారి ఉండేదేమో. కానీ సరిగ్గా తల్లి తండ్రి అక్క చెల్లి అనే ప్రేమ అందాల్సిన టైంలో ఆ రాహుల్ ప్రేమ దక్కింది కేవలం. అందుకే అందుకే దాని జీవితం ఇంకా నాశనమయ్యింది. ఒకేలా ఆలోచించే ఇద్దరి పయనం ఎప్పుడూ ఇలా బెడిసి కొడుతుంది, దారుణంగానే ఉంటుంది అని మరోసారి నిజ జీవితంలో కూడా నిరూపితమైంది కదా ప్రవీణ్.
అన్నది వనజ. పోనీ వనజ, జరిగిపోయిన దాని గురించి ఎన్నిసార్లు ఆలోచించినా మాత్రం ఏంటి ప్రయోజనం? జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి. తను చెప్పినట్టు అసలు మనకు సహాయం చేసింది ఎవరు? తనని మురళీ గారిని అంతం చేసింది ఎవరు? నాకేం పాలిపోవటం లేదు వనజ, దీని గురించి ఆలోచించాలి అన్నాడు ప్రవీణ్. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ రేపు మీ ముందుంటాను. Until then keep smiling, likes and comments మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.